ఎల్లో కలర్ బాగుంటుంది, ఆరెంజ్ బాగుంటుంది, అట్లా ఒక అపోహ ఉంది కదా సార్.
అవును, అది అలా ఏముండదు.
అది అంటే ఎంతవరకు కరెక్ట్? ఓకే,
ఏ క్వాలిటీ ఆఫ్ ప్లాస్టిక్ మనం వాడుతున్నాం అనే దాన్ని బట్టే Main important.
అది important. Okay
అంటే అపోహ ఏంటంటే నార్మల్గా వెయిట్ అనేది ఎక్కువ చూస్తున్నారు, ఈ వెయిట్ అనేది చూడకూడదు.
okay okay okay. Weight
ఇప్పుడు నార్మల్ సార్ మాకు 10 కిలోలు వెయిట్ ఉంది, మీ దగ్గర వెయిట్ తక్కువ ఉంది సార్ అంటే నేనేమంటే ఎప్పుడైతే
8 కిలోలు. అవును. Welcome back to RJ Farm Vlogs. Present వచ్చేసి మనమైతే Khetari tarpaulin మ్యానుఫ్యాక్చరింగ్లో అయితే ఉన్నాము. అంటే ముఖ్యంగా ఇక్కడ మనకైతే అంటే రకరకాల tarpaulins అయితే ఉన్నాయి. మనతో పాటు రాఘవేంద్ర సార్ అయితే ఉన్నారు, దీని ఫౌండరు. వాడిని అయితే పూర్తి Details అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ ముఖ్యంగా అసలు మనకు tarpaulins ఎన్ని రకాలు ఉంటాయి సార్?
Tarpaulin అంటే లైక్ చాలా రకాలు ఉన్నాయి మా దగ్గర.
ఓకే ఓకే
లైక్ Agriculture పర్పస్లో ఉన్నాయి, మనము బిల్డింగ్ కప్పుకోవడానికి పర్పస్లో ఉన్నాయి, అండ్ చాలామంది ట్రక్లో వాడుతుంటారు దాని పర్పస్లో ఉన్నాయి.
ఓకే. అవునవును సార్.
బట్ చాలా వరకు ఎక్కువ అయితే మనకు Agriculture పర్పస్లో చాలా పోతుంటాయి అనమాట.
ఓకే సార్, ముఖ్యంగా అసలు ఇందులో వచ్చేసి మనకైతే అంటే జిఎస్ఎం ఉంటుంది కదా సార్, అంటే రకరకాల జిఎస్ఎం ఉంటాయి కదా.
అవును, అంటే డిఫరెంట్ డిఫరెంట్ జిఎస్ఎం ఉంటుంది. అంటే మేము tarpaulin రెండు విధాలుగా కేటగరైజ్ చేస్తాం నార్మల్గా అయితే.
Okay okay
ఒకటి వర్జిన్ క్వాలిటీ అంటాము, ఒకటి వచ్చేసి నార్మల్ కమర్షియల్ క్వాలిటీ అంటాము.
okay okay
ఈ కమర్షియల్ అంటే వర్జిన్ నాన్ వర్జిన్ అనుకుందాం.
okay. Non original.
నార్మల్గా Non virgin ఏంటంటే రేట్ అనేది చాలా రీజనబుల్గా తక్కువలో ఉంటుంది, and quality కూడా నార్మల్గా ఉంటుంది.
Okay
బట్ క్వాలిటీ పరంగా కూడా వేరే కాంపిటీటర్స్తో compare చేసుకుంటే మేము చాలా వరకు బాగుంటాయి మా దగ్గర.
okay okay okay.
Virgin quality అనేది ఉంటుంది. ఈ వర్జిన్ క్వాలిటీ ఏంటంటే చాలా స్ట్రాంగెస్ట్ ఉంటాయి అనమాట.
అవును. ఓకే.
ఎందులో వచ్చేసి వర్జిన్లో వచ్చేసి 125 GSM ఉంటుంది, 185 GSM ఉంటుంది, 200 ఉంటుంది, అప్ టు 300 వరకు ఉంటాయి అనమాట. 500 GSM అనేది కూడా ఉంటుంది, కానీ అదేంటంటే కంప్లీట్గా ఫామ్ పౌండ్స్ ఒకటే వాడతాం అనమాట.
ఓకే ఓకే. పాంపౌండ్స్ ఒకటి. ఓకే
సో 500 మైక్రాన్స్ అనేది ఫామ్ పౌండ్స్ ఒకటే వాడతాము.
ఓకే.
బట్ మన కమర్షియల్లో నాన్ వర్జిన్లో కూడా మనం చూసుకున్నట్టయితే 125 ఉంటుంది. 125లో వచ్చేసి మనకు ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్లో వస్తుంది.
Orange. Okay okay
అదే మనకు 200లో వచ్చేసి కంప్లీట్ బ్లాక్ ఉంటుంది, 250లో కూడా బ్లాక్ ఉంటుంది, and 300లో బ్లాక్ ఉంటుంది.
okay okay okay.
ఇది non virgin.
Non original. Okay.
వర్జిన్లో వచ్చేసి మళ్ళీ వర్జిన్లో వచ్చేసి మనకు ఎల్లో 125లో ఎల్లో వస్తుంది అండ్ బ్లూ కలర్లో ఉంటుంది.
Blue colour. Okay
And 185 complete dark navy blue colour ఉంటుంది.
okay okay
అండ్ 200 వచ్చేసి ఎల్లో కలర్లో ఉంటుంది.
okay
and 300 వచ్చేసి కంప్లీట్గా బ్లాక్ కలర్లో ఉంటుంది. అది ISI marking అనేది ఉంటుంది.
okay okay. అంటే ముఖ్యంగా వచ్చేసి అంటే ఇప్పుడు ప్యాడీ రైతులు అంటే ఏ tarpaulins వాడుతారు అంటే వివిధ రకాల కేటగిరీస్ ఉంటాయి కదా సార్.
అవును, అంటే నార్మల్గా ఏంటంటే ప్యాడీ రైతులు వచ్చేసి మా దగ్గర ఎక్కువ మూవ్మెంట్ అయ్యేది వచ్చేసి black colour tarpaulins.
ఎన్ని అంటే ఏ కేటగిరీస్ ఉంటాయి ముఖ్యంగా? Okay, black colour.
అంటే ఒక్కొక్క tarpaulin ఒక్కొక్క రైతులు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు.
అవునవునవును అవునవును అవునవును అవును.
సపోజ్ మనం ప్యాడీ రైతుల్ని తీసుకున్నామంటే ఎక్కువ బ్లాక్ కలర్ తీసుకుంటారు.
బ్లాక్ కలర్ తీసుకుంటారు.
ఇంకో కొంచెం మంచిగా క్వాలిటీ కావాలనుకుంటే వాళ్ళు 185 వర్జిన్, 200 వర్జిన్లో కూడా Blue colour and yellow కలర్లో కూడా మూవ్ చేస్తుంటారు.
okay. అవును, yellow colour. Okay
కానీ ఎవరైతే మిరప రైతులు ఉంటారో వీళ్ళు మాత్రం ఎక్కువ మాత్రం బ్లూ కలర్ వర్జిన్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
okay okay Blue colour.
Blue colour virgin, yellow colour virgin, 185 200 వర్జిన్లో, లేకుంటే 125 వర్జిన్లో డిఫరెంట్ అంటే బ్లాక్ కాకుండా వేరే కలర్స్లో ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
ఓకే. అవునవును. వేరే కలర్ చూజ్ చేసుకుంటారు. ఓకే.
కొంతమంది పౌల్ట్రీ వాళ్ళు అడుగుతుంటారు.
అవును.
ఈ పౌల్ట్రీ వాళ్ళు ఏంటంటే ఎక్కువ 185 వర్జిన్ ఎక్కువ అడుగుతారు అనమాట.
ఓకే.
ఎందుకంటే పైన కప్పుకోవడానికి బాగుంటుందని అది ఎక్కువ అడుగుతుంటారు.
అవునవును. బావుంది. ఓకే. అంటే ముఖ్యంగా మన దగ్గర అంటే ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి సార్? Tarpaulins cost?
so నేనేమంటున్నా అంటే ప్రైజెస్ అనేది సైజ్ టు సైజ్ డిఫర్ అయి ఉంటుంది అనమాట.
అవునవును. అవునవును.
ఇప్పుడు ఒక స్టాండర్డ్ సైజ్ అనేది ఉండదు.
ఓకే. ఓకే.
అంటే మేము ఏంటంటే కొన్ని దగ్గర 18 24, 18 30 అనేది ఒకటే దొరుకుతుంది.
అవునవును. ఉంటాయి. ఓకే.
కానీ మనకు ఎవరైనా ఫార్మర్స్ అయినా సరే, ఎవరైనా కస్టమర్స్ ఒక 2 days before మనకు చెప్పినట్టయితే మనం ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసి ఇస్తాం.
అవును. అవునవును. హ్మ్. ఓకే. ఓకే. అంటే మన దగ్గర ప్రెజెంట్ వచ్చి ఎన్ని రకాల సైజెస్ అవైలబుల్ ఉన్నాయి సార్?
అన్ని సైజెస్ ఉన్నాయి, ఈ సైజ్ అంటే లేదు.
ఓకే.
But Minimum least size వచ్చేసి 6, మినిమం 6 ఫీట్ కన్నా తక్కువ అయితే చేయము.
okay. ఓకే. 6 నుంచి ఓకే.
అబోవ్ 6 ఫీట్ అనేది చేస్తుంటాము.
చేస్తుంటారు.
అబోవ్ 6 ఫీట్ నుంచి అప్ టు 100 by 100, 200, 200, 300, 400 వరకు కూడా ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మేము ఇవ్వగలుగుతాం అనమాట.
హుహు. హ్మ్.
సో అంత కట్టింగ్ అంతా ఇక్కడనే జరుగుతుంది.
ఓకే.
అండ్ ఇక్కడ నుంచే కస్టమర్కి కావాల్సిన తగ్గట్టు కట్టింగ్ అంతా ఇక్కడనే జరుగుతుంది.
మీరు ఇంపోర్ట్ ఓకే. ఓకే. హుహు. అంటే బయట వారితో పోలిస్తే అంటే మన దగ్గర క్వాలిటీ ఏ విధంగా ఉంటది సార్ అంటే?
బయట వాళ్ళతో పోలిస్తే క్వాలిటీ 100 రెట్లు బాగుంటుంది.
ఓకే.
ఆ క్వాలిటీ అనేది కూడా మనం నీకు లోపల చూపెడతాను నేను, ఏ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా చూపెడతాను.
ఓకే. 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 అంటే ఓన్లీ ఇట్లా రా మెటీరియల్స్ తెచ్చుకొని అంటే కస్టమర్స్ నీడ్స్‌తోని మీరు అంటే తయారు చేస్తారా సార్?
మేమేం చేస్తామంటే ఇక్కడ నుంచి మొత్తం కట్టింగ్ అంతా జరుగుతుంటుంది.
ఓకే. ఇక్కడ.
కట్టింగ్ అయ్యి ఇక్కడ నుంచి కస్టమర్కి, డీలర్స్కి వెళ్తుంటాయి, రైతు ఉత్పాదక సంస్థలు ఎఫ్పిఓలోకి వెళ్తుంటాయి, ఆర్గనైజేషన్స్కి వెళ్తుంటాయి, అండ్ డైరెక్ట్ రైతులకు కూడా పంపిస్తుంటాం అనమాట.
కస్టమర్‌కి. ఓకే. అవును. ఎఫ్‌పిఓస్ అవును. ఓకే. ఓకే. అంటే ఈ డీలర్స్‌కి అంటే ఏమన్నా క్వాంటిటీ మినిమమ్ క్వాంటిటీ ఉంటదా సార్ ఎఫ్‌పిఓస్‌కి ఎట్లా?
ఎఫ్పిఓస్కి డీలర్స్కి అంటే వాళ్ళకి Price అంటే మనం ఏమంటున్నా అంటే మనకు క్వాంటిటీని బట్టి Price అనేది చేంజ్ అవుతుంటుంది.
Okay. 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 Okay.
And even రైతులకు కూడా మేము డైరెక్ట్గా పంపిస్తాము.
Okay.
నార్మల్గా ఎట్లా అంటే మాకు ఇప్పుడు సపోజ్ బండిల్ ప్యాకింగ్ అనేది ఉంటుంది అనమాట.
Okay.
So రైతులు ఏంటంటే సపోజ్ 18 24, 18 30 ఒక్కొక్క పీస్ అంటే మాకు ప్యాకింగ్ అనేది చాలా ఇబ్బంది అవుతుంటుంది.
అవును. కాస్ట్ ఎక్కువైతది. అవును.
కాబట్టి నార్మల్గా ఏంటంటే సపోజ్ ఒక ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి 40 40 దాటిన తర్వాత సింగిల్ సింగిల్ పీస్ అయినా ఇవ్వగలుగుతాము.
ఓకే. అవునవును. ఓకే.
బట్ 40 40 కన్నా కింద ఉన్న పీసెస్ ఏవైనా సరే మినిమం 2 to 3 కలిపి ఒక ప్యాకేజింగ్ వస్తుంది.
తక్కువుంటే ఓకే. పీసెస్ ఓకే. అర్థమైంది. ఓకే.
ఆ ప్యాకేజింగ్ ప్రకారం మేము రైతులకు పంపించగలుగుతాం.
ఇస్తారు ఫార్మర్‌కి.
బట్ బయటతో కంపేర్ చేసుకుంటే, మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే మనకు 20 to 30% prices అనేవి తక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే.
ప్రైజెస్ పక్కన పెడితే అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే క్వాలిటీ.
హ్మ్. హ్మ్. క్వాలిటీ.
సో ఈ క్వాలిటీ పరంగా అయితే మనమైతే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము.
హుహు. హ్మ్.
చాలామంది రైతులు ఎవరైతే ఇండివిజువల్గా తీసుకుంటారో మేము వాళ్ళకి చాలా వరకు మేము వర్జిన్ క్వాలిటీ ఒకటే మూవ్ చేస్తాం అనమాట.
ఓకే. ఓకే. అర్థమైంది.
సో చాలామంది డీలర్లు ఏంటంటే కమర్షియల్ క్వాలిటీ కూడా తీసుకుంటుంటారు.
అవును.
సో వాళ్ళు మా దగ్గర తీసుకుని మళ్ళీ లోకల్గా అమ్ముకుంటుంటారు.
ఓకే.
సో అది వేరే విషయం. కానీ బట్ రైతులకు మాత్రం మేము 185 virgin, 200 virgin, 125 virgin ఇవి ఒక్కటే ఎక్కువ తీసుకోమని మేము ప్రిఫర్ చేస్తుంటాము.
హుహు. అవును. okay. ప్రిఫర్ చేస్తారు.
సో రైతులు కూడా అలాగే తీసుకుంటుంటారు. అండ్ మాకు కూడా ఈవెన్ సింగిల్ కాంప్లైంట్ కూడా ఉండదు రైతుల నుంచి.
ఓకే. ఓకే.
సార్ మాకు మీ దగ్గర తీసుకున్నాం, మాకు ఇట్లా ప్రాబ్లం అయింది అనే అవి కూడా మేము పెట్టదలుచుకోలేదు.
అవును. ఉండదు. ఉండదు. ఓకే. ఓకే. సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఫార్మర్స్ అంటే మీ నెంబర్ చూసి కాల్ చేసారనుకో వాళ్ళకి ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తారు సార్? అంటే ఫ్రీ డెలివరీ ఉంటుందా లేకపోతే ఎట్లా?
ఫ్రీ డెలివరీ అంటే ఆల్రెడీ మేము హోల్సేల్ ప్రైజే ఇస్తాము, Delivery మేము ఇయ్యము.
Okay. Okay.
నార్మల్గా ఏంటంటే మాకు ఏపీ, తెలంగాణ, కర్ణాటకకి మాకు మేజర్గా సప్లై అనేది ఉంటుంది.
Okay.
కాబట్టి నార్మల్గా ఏంటంటే మాకు పక్కనే నవత ట్రాన్స్పోర్ట్ ఉంది, Kranti transport ఉంది, సింధు ట్రాన్స్పోర్ట్ ఉంది, అలాగే ఆర్టీసీ కార్గో కూడా పక్కనే ఉంది.
Okay. Okay. Okay.
కాబట్టి నార్మల్గా ఇక్కడ నుంచి కస్టమర్స్కి ఈ 3 ట్రాన్స్పోర్ట్ కస్టమర్ ఏది చెప్తే దాని ద్వారా పంపిస్తూనే ఉంటాము.
Okay. మీరు పంపిస్తారు. ఓకే.
కాబట్టి నవత, క్రాంతి, విఆర్ఎల్ అనేది ఏ ఏ మారుమూల ప్రాంతాలకైనా ఉంటుంది.
ఓకే. ఓకే.
అది పక్కన పెడితే ఆర్టీసీ కార్గో కూడా పక్కనే ఉంటుంది.
అవునవును.
కాబట్టి మనకు ఇష్యూస్ అనేది ఏ మారుమూల ప్రాంతాలకైనా కూడా మనకి ఏపీ, తెలంగాణ, కర్ణాటకకి ఆర్టీసీ కార్గో ద్వారా కూడా పంపవచ్చు.
పంపిస్తారు. ఓకే.
సో సింగిల్ డెలివరీ అనేది ఉంటుంది.
ఓకే.
సో రెడీమేడ్ సైజెస్ అనేవి కొన్ని సైజెసే ఉంటాయి, 18 24, 18 30 అవి మాత్రం రెడీమేడ్ సైజెసే ఉంటాయి.
అవునవును. అవును. ఓకే.
సో రిమైనింగ్ ఏ సైజెస్ వేరే అపార్ట్ ఫ్రమ్ 18 24, 18 30, 24 30 కాకుండా వేరే సైజెస్ కస్టమైజ్ కావాలంటే మినిమం 2 డేస్ టైం తీసుకుంటాము.
కస్టమైజేషన్ చేపిస్తారు. ఓకే.
2 డేస్ తర్వాతనే సప్లై చేయగలుగుతాము.
ఓకే.
సో ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ కూడా ఎక్కువ ఏం కావు, ఒక 200 నుంచి 250 రూపాయలు ఒక బండిల్ ఖర్చు అనేది అవుతుంది.
ఓకే. పంపిస్తారు. ఓకే.
సో ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నట్లయితే మన ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో మనకు రెడీగా ఉందంటే ఇమీడియట్గా డిస్పాచ్ అనేది జరుగుతుంటుంది, ఆ రోజే డిస్పాచ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
లేదు రెడీగా లేదంటే మినిమం 2 డేస్ టైం తీసుకుంటాము.
ఓకే. ఓకే.
2 డేస్ తర్వాత ఎవరి కస్టమర్స్కి వాళ్ళకి వెళ్తూనే ఉంటుంది.
సార్ అంటే ఇప్పుడు రైతులు అంటే పేమెంట్ ఏ విధంగా చేయాలి సార్?
సో నార్మల్గా ఏమవుతుందంటే మాకు స్టార్టింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయన్నమాట.
Okay.
So payment customers పంపించిన తర్వాత కస్టమర్ ఫోన్ లేపకపోవడం అనేది జరుగుతుంది.
Okay.
సో మేమేంటంటే వన్స్ కస్టమర్ పేమెంట్ అయినామంటే కస్టమర్ పైన బిల్లింగ్ అనేది అయిపోతుంటుంది, ఇన్వాయిస్ బిల్లింగ్ అయిపోతుంటుంది, ఇన్వాయిస్ కస్టమర్కి వెళ్ళిపోతుంది.
Okay. Invoice generate అయితే. ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు రాత్రి వరకు ఎల్ఆర్ కాపీ కస్టమర్కి నవత పంపిస్తే నవత, ఆర్టీసీ పంపిస్తే ఆర్టీసీ, ఆ ఎల్ఆర్ కాపీ కూడా కస్టమర్కి పెట్టడం అనేది జరుగుతుంటుంది.
ఓకే. ఓకే. అదే. ఓకే. ట్రాన్స్ఫర్. ఓకే.
తర్వాత కస్టమర్ ఆ నెంబర్ ట్రాక్ చేసుకొని అక్కడ వెళ్ళి తీసుకుంటే సరిపోతుంది.
అంటే ఇప్పుడు రైతులు అంటే ముఖ్యంగా అంటే ఏ సమయంలో కాల్ చేస్తే మీరు అంటే ఎట్లా ఉంటుంది sir call timings?
మేజర్గా ఏమవుతుందంటే మాకు కాల్స్ అనేది సండే రోజు కూడా And రాత్రి 9 తర్వాత కూడా కాల్స్ అనేది రావడం జరుగుతుంది.
Okay. Weekend. Okay.
So చాలామంది రైతులు ఏంటంటే కాల్ చేసినా కూడా లిఫ్ట్ చేయడం అనేది చేయలేదని ప్రీవియస్ వీడియోలో మా కామెంట్స్ అనేది పెడుతున్నారు.
Okay. Okay.
సో నార్మల్గా ఏమవుతుందంటే టైమింగ్ వచ్చేసి 10 గంటల నుంచి 6 గంటల వరకు మీరు ఏ టైంలో కాల్ చేసినా కూడా 100% కాల్ అనేది లిఫ్ట్ అనేది చేయడం జరుగుతుంది.
Okay. చేస్తారు. ఓకే.
సో వర్కింగ్ డేస్లో సోమవారం నుంచి శుక్రవారం వరకు, శనివారం వరకు 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కాల్ చేసినట్టయితే మీ కాల్కి 100% రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది.
ఓకే. మీరు చేస్తారు. సార్ అంటే ఏమన్నా ఇష్యూస్ అంటే ఇప్పుడు వ్యారంటీ లాగా అంటే ఇప్పుడు ఏంటంటే చినిగిపోవడం లాంటి వ్యారంటీ లాంటివి ఏమైనా ఉంటాయా సార్? వ్యారంటీ ఇస్తారా?
వారంటీ అనేది ఇప్పుడు నేను నార్మల్ ఏంటంటే కమర్షియల్ క్వాలిటీలో ఎక్కడ కూడా వారంటీ అనేది ఉండదు, But virgin క్వాలిటీలో మాత్రం వారంటీ అనేది ఉంటుంది.
Okay.
అది కూడా 500 మైక్రాన్స్కి మేము వారంటీ ఇస్తున్నాం. ప్రజెంట్ 500 మైక్రాన్స్కి వారంటీ ఇస్తున్నాము.
Only 500 micron. Okay.
And 185 200కి మాత్రం వారంటీ అనేది ఇవ్వము.
Okay.
బట్ 100% అది 3-4 ఇయర్స్ 100% వస్తుంది.
వస్తుంది.
సో అటువంటి ప్రోడక్ట్సే మేము రైతులకు అనేది ఇస్తుంటాము.
ఓకే. ఓకే.
అది మేజర్గా మేము చూసేది.
ఇప్పుడు ఫామ్ పాండ్స్కి ఏది వేసుకుంటారు సార్ ఎక్కువ శాతం?
ఫామ్ పాండ్స్కి మేజర్గా మేము 300 మైక్రాన్స్ ప్రిఫర్ ఎక్కువ రైతులకు చెప్తుంటాము అండ్ 500 మైక్రాన్స్ ఇస్తుంటాము.
ఓకే. ఓకే.
ఈ 300 500 మైక్రాన్స్ ఇస్తే ఏమవుతుందంటే అది చాలా వరకు చాలా కాలం వరకు మనకు వాటర్ని తట్టుకునే క్యాపబిలిటీ అనేది ఉంటుంది.
స్టోర్ చేసుకుంటారు. ఓకే.
స్టోరేజ్ క్యాపబిలిటీ కూడా చాలా వరకు ఎక్కువ ఉంటుంది. సో చాలామంది రైతులు అయితే ఫామ్ పాండ్స్కి వెళ్ళేటప్పుడు అయితే 500 మైక్రాన్ పెట్టుకున్నట్టయితే మినిమం 8 నుంచి 10 సంవత్సరాలు ఎటువంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా వాడుకోవచ్చు.
ఓకే. గ్యారంటీ.
ఇవంతా ఏంటంటే యూవీ ట్రీటెడ్ అయ్యి వస్తాయి అనమాట. ఈవెన్ వర్జిన్ కూడా కంప్లీట్గా మీకు కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ ఉంటుంది.
అవునా అవునా. ఓకే.
Even 125 virgin, 185 virgin, 200 virgin or 300 or 500 తీసుకున్నట్టయితే మీకు కంప్లీట్గా యూవీ ట్రీట్ అయ్యి ఉంటుంది.
Okay. Okay. Okay.
At the same time water proof కూడా ఉంటుంది అనమాట.
Sir అంటే ఇప్పుడు అంటే కలర్స్ అంటే కలర్ సెలెక్షన్ అంటే ఫార్మర్స్ మీద డిపెండ్ ఉంటుందా, లేకపోతే కలర్స్ వాడడం వల్ల అంటే ఏమైనా అట్లా ఉంటుందా? క్వాలిటీ సేమే ఉంటుందా కలర్స్లో, లేకపోతే ఎట్లా?
క్వాలిటీ అనేది సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే. కొందరు రైతులు ఏంటంటే ఎల్లో కలర్ బాగుంటుంది, ఆరెంజ్ బాగుంటుంది, అట్లా ఒక అపోహ ఉంది కదా సార్, అది అంటే ఎంతవరకు కరెక్ట్?
అవును, అది అలా ఏముండదు.
ఓకే.
ఏ quality of plastic మనం వాడుతున్నాం అనేది దాన్ని బట్టే Main important.
అది important. Okay.
Virgin plastic అంటే కంపల్సరీ వర్జిన్ ప్లాస్టికే వాడతాము.
Okay. Okay.
So కొన్ని కంపెనీస్ ఏం చేస్తున్నాయంటే Like virgin అని చెప్పేసి నాన్ వర్జిన్, సెమీ వర్జిన్ పంపేస్తుంటారు.
Okay.
చాలామంది కస్టమర్స్ Price కొంచెం తక్కువ ఉందని తీసేసుకుంటుంటారు.
తీసేసుకుంటారు.
మళ్ళా ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యి మళ్ళీ వాళ్ళు మళ్ళీ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. ఓకే. ఉంటారు. ఓకే.
అండ్ మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది
అయితే చాలా మందికి ఏంటంటే జిఎస్ఎం ఐడియా లేక ఇక ఎల్లో కలర్ బాగుంటుంది, బ్లాక్ కలర్ బాగుంటుంది అన్నట్టు ఒక అపోహ ఉంది కదా.
అంటే ఇంకోటి ఏంటంటే అపోహ ఏంటంటే నార్మల్గా వెయిట్ అనేది ఎక్కువ చూస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ఈ వెయిట్ అనేది చూడకూడదు.
వెయిట్
ఇప్పుడు నార్మల్ సార్ మాకు 10 కిలోలు వెయిట్ ఉంది, మీ దగ్గర వెయిట్ తక్కువ ఉంది సార్ అంటే నేనేమంటే ఎప్పుడైతే క్వాలిటీ బాగుంటుందో వర్జిన్ అనేది మనం Maintain చేస్తామో అది లైట్ వెయిటే ఉంటుంది.
8 కిలోలు. అవును. Okay. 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 Light weight కింద.
but మీరు ఎప్పుడైతే దాన్ని బట్టి గుంజినప్పుడు దాని క్వాలిటీ అనేది తెలుస్తుంది అనమాట.
ఓకే. అవునవును.
సో మనం ఎప్పుడైనా సరే చాలామంది ఏం చేస్తుంటారంటే బయట వాళ్ళు ఆ వెయిట్ పెంచడం, వెయిట్ రైతులు ఎక్కువ మంది వెయిట్ అడుగుతుంటారు కాబట్టి ఆ వెయిట్ పెంచేసి quality light plastic junk material ఎక్కువ యాడ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంటుంది.
పెంచడం కోసం. okay. ఓకే.
అలా వెయిట్ అనేది పెరుగుతుంటుంది, క్వాలిటీ అనేది ఉండకపోవడం ఉంటుంది అనమాట.
పెరుగుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. ఓకే. ఓకే.
సో కొంతమంది ఎవరైనా రైతులు ఎండలో పెట్టుకున్నట్టయితే అది పేలిపోవడం జరుగుతుంటుంది.
అవును అవునవును. ఒకసారి మనం క్వాలిటీ చెక్ చేద్దాం sir.
రాజు, ఇక్కడ చూసుకున్నట్టయితే మనం చాలా వరకు శాంపుల్స్ అనేది పెట్టాము.
Okay sir. Okay sir.
So నేను ఇవి మన తర్వాత చూద్దాము ఒక్కొక్కటి ఎలా ఉంటుంది అనేది.
Okay sir. Okay.
ఇది వచ్చేసి మనకు రెడ్ నీకు 125 GSM అని చెప్పా కదా కమర్షియల్ క్వాలిటీ అది.
అవునవును సార్. అవును సార్. అవును సార్.
ఇది వచ్చేసి కంప్లీట్గా మనకు ఈ వర్జిన్ క్వాలిటీ అనమాట.
Okay sir. Okay.
Blue కలర్లో ఉంటుంది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
అవును సార్. ఓకే.
ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్గా నేను వర్జిన్ అని చెప్పా కదా, చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
ఓకే. అవునా సార్. అవునా సార్.
ఒక్కసారి నువ్వు ఈ హోల్ పెట్టి గుంజు,
చాలా స్టాండర్డ్ ఉంది సార్.
అండ్ ఇది చూడు, ఇది వచ్చేసి మనకు 200 వర్జిన్ అని చెప్పా కదా, ఈ క్వాలిటీ వస్తుంది అనమాట.
ఓకే, 200 అవును సార్. ఓకే,
ఇక్కడ హోల్డ్ చేస్తుంది.
చాలా స్టాండర్డ్ ఉంది సార్, చాలా స్టాండర్డ్ ఉంది.
అది పక్కన పెట్టు, 185 200 virgin చెప్పా కదా, ఇప్పుడు 125 వర్జిన్ ఎక్కువ మంది మిరప రైతులు ఎక్కువ ఇది తీసుకుంటారు.
Okay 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 okay
చాలా బాగుంటుంది.
okay
మిరప రైతులు లైక్ అంటే 40-60 ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. దీన్ని కూడా అంటే మనకు లైట్ వెయిట్ ఉంటుంది, but చాలా స్ట్రాంగ్ ఉంటుంది.
okay okay. చాలా
ఓకే, ఫామ్ పాండ్స్కి అయితే నార్మల్గా ఇది 500 మైక్రాన్ కంప్లీట్గా.
okay okay
ఇది అంటే నార్మల్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది fold చేయడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది అనమాట.
okay okay
సో నార్మల్గా ఎవరైతే ఫిష్ ఫార్మింగ్ చేయాలనుకుంటారో, water storage పర్పస్లో ఫామ్ పాండ్ కన్స్ట్రక్ట్ చేయాలనుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ 500 మైక్రాన్స్ అనేది Preferable.
okay okay. 500 micro. Okay, అంత కాస్ట్ అవసరం లేదా?
normal agriculture రైతులకైతే అవసరం లేదు, అంత అవసరం లేదు.
Okay
ఇది వచ్చేసి నార్మల్గా ఏంటంటే 100 by 100 ఎవరైతే అబోవ్ ఫామ్ పాండ్స్ ఉంటాయో వాళ్ళకు మేము ఫ్రీ ఇన్స్టాలేషన్ కూడా ఇస్తామన్నమాట.
okay okay
so quality పరంగా మేము ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ వారంటీ ఈ ప్రోడక్ట్కి 5 సంవత్సరాలు ఇస్తాము.
okay.
So నార్మల్గా ఇప్పటికీ మేము చాలా వరకు మోర్ దెన్ 100 ఫామ్ Ponds చేసాము.
Ponds. Okay
చాలా వరకు లేదంటే లెస్ దెన్ 100 by 100 ఉందంటే వాళ్ళు సైజెస్ చెప్పారంటే మేము కట్ చేసి పంపించేస్తుంటాము.
okay. Okay.
దీనికైతే మినిమం 4 days time పడుతుంది ఆర్డర్ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే ఈ ఆర్డర్ రెగ్యులర్గా రన్ అవుతుంటాయి.
చేయడానికి. అవును అవును.
అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా 300 వర్జిన్ ISI, ఇంకా అంటే ఈ క్వాలిటీ కన్నా ఇంకా బాగుంటుంది.
Okay sir. ఓకే
చూడండి.
సార్, ఒకసారి ప్రైజెస్ చెప్తారా సార్, వీటి ఎట్లా ఏ విధంగా ఉంటుందో?
సో నార్మల్గా ఏంటంటే ప్రైజెస్ అనేది లైక్ 1824 నార్మల్గా అయితే మనకు ఈ క్వాలిటీ మనం బ్లూ కలర్లో తీసుకుంటే మనకి 1800 దాకా పడుతుంది.
ఓకే ఓకే.
అంటే డిఫరెన్స్ సైజెస్ని బట్టి ప్రైజెస్ అనేది పెరుగుతుంది.
అవునవునవును, price.
మా వెబ్సైట్లో khetari.com, KHETHARI, khetari.comలో కూడా మీరు ఆర్డర్లు కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
Okay
లేకుంటే మా నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు.
okay. Thank you sir, me valuable time ఇచ్చినందుకు.
Thank you, thank you.